నా పేరు పల్లవి నేను లా గ్రాడ్యుయేట్ ని నేను లైక్ త్రీ ఇయర్స్ బ్యాక్ ఒక ముస్లిం బొబ్బాయి లవ్ చేశాను తను మాటలు నమ్మి నేను తన పెళ్లి చేసుకున్నాను తను మన కోర్టు చట్ట ప్రకారం పెళ్లి చేసుకుంటా అని చెప్పాడు కానీ అలా పెళ్లి చేసుకోకుండా నన్ను ముస్లింల కన్వర్ట్ చేసి పెళ్లి చేసుకున్నాడు చేసుకున్నాక ఏదో బాగా చూస్తారా అంటే ఏం లేదు ఇంకా ఎండ్ ఆఫ్ ఇక మంత్ నుంచి స్టార్ట్ అయిపోయింది టార్చరింగ్ ఇంకా వాళ్ళ రిచువల్స్ అన్ని నన్ను ఫాలో చేయమని చెప్పారు అలా చేయకపోతే కొట్టడము ఇవి చాలా అన్నమాట తర్వాత ఇంకా ప్రతి ఒక్క విషయంలో బాడీ షేమ్ చేయడము ఇంకా నా కాస్ట్ పేరు తీసి నా ని తీసి నన్ను ఇంకా ఘోరాతిఘోరమైన మాటలని ఇంకా వాళ్ళకున్న గర్జెస్ అన్ని మొత్తం నా మీద తీసుకున్నారు ఇంకా వాళ్ళు ఏది చెప్పినా నమ్మొద్దు ఇట్లాంటివన్నీ లైక్ ముస్లిమ్స్ ఏవి చెప్పిన ఫస్ట్ స్టార్టింగ్ మా ముస్లిం మీకు హెవెన్ ఇస్తది అది ఇస్తుంది ఇది అని వాళ్ళ మోటివేషనల్ టాక్స్ కి మనం కొంచెం ఇదైపోతాం ఎంత స్ట్రాంగ్ ఉన్నా కానీ వాళ్ళ మాటలలో మనం జారిపోతాం నేన జారిపోయాను నేను ఇప్పుడు దాంట్లో నుంచి బయటికి రావడానికి చాలా ట్రై చేస్తున్నాను వాళ్ళు పెట్టిన ఈ టార్చర్ నాకు ఈ మెంటల్ ట్రామా అయితే అంతా ఇప్పుడు నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే ఇట్లాంటి సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు స్టార్టింగ్ లోనే దీన్ని ఎండ్ చేస్తే బెటర్ లేదంటే ఎండ్ ఆఫ్ ద డే మనం మన డెత్ చూసుకోవాలి మన రెప్యుటేషన్ మొత్తం పోతుంది ఇంకేం చేయలేము ఇప్పుడు ఎట్లాంటి సిచ్యువేషన్ అంటే ఇంకా అటు వెళ్ళలేం ఇటు వెళ్ళలేం అన్నట్టు మధ్యలో ఇంత ఇంతైనా వాళ్ళు మనకు ఒక ఆప్షన్ ఇస్తారు ఏందంటే మా దగ్గర ఒక స్లేవరీ లాగా నువ్వు స్లేవ్ లాగా ఉంటావా అని అడుగుతారు ఇంకా అది వద్దు అనుకో నేను బయటకు వచ్చాను కాబట్టి నేను ఇప్పుడు నేను కన్వే చేయాలని కన్వే చేయాలని ఏంటంటే ఇంకా ఎవరు నేను అమ్మొద్దు ఇట్లాంటి వాళ్ళని ఎక్స్పెషల్లీ ముస్లిం బాయ్స్ వాళ్ళ మాటలు అయితే అస్సలు గ్యారంటీ ఉండవు ఈవెన్ వాళ్ళు తప్పు చేస్తున్నా అని తెలిసినా వాళ్ళ ఫ్యామిలీలో ఉన్న వాళ్ళ పేరెంట్స్ కానీ వాళ్ళ సిస్టర్స్ కానీ ఎవ్వరు మనకు సపోర్ట్ గా వాళ్ళది వాళ్ళకే ఉంటది సో దీన్ని నేను జనాలకు అవేర్ చేద్దాం అనుకుంటున్నాను నేను కంప్లైంట్ ఇచ్చాను దీని మీద ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది ఇంకా నేను ఎవిడెన్స్ కూడా అన్ని సబ్మిట్ చేయాలి అవన్నీ చేశాక ఇంకా దీన్ని కోర్టు లో మొత్తం నేను చూపించాలి నాకు జరిగిన మోసానికి నేను ఆ అబ్బాయిని నేను పనిష్ చేయించాలి అది నేను కోర్ట్ పరంగా నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా